వేములవాడ పట్టణంలోని వివేకానంద హై స్కూల్లో నెహ్రూ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం సెల్ఫ్ గవర్నమెంట్ డేను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయుల వేషధారణతో హాజరై బోధనా బాధ్యతలు చేపట్టి ఉపాధ్యాయ వృత్తి ఎలా ఉంటుందో ప్రత్యక్ష అనుభవం పొందారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల కరస్పాండెంట్ గడిల ప్రసాద్ హాజరయ్యారు ఆయన ముందుగా విద్యార్థులకు హ్యాపీ చిల్డ్రన్స్ డే తెలియజేసి భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదగాలంటే పిల్లలు ఎలా నడుచుకోవాలి ఏ విలువలు అలవరుచుకోవాలి అన్న విషయాలను వివరించారు అనంతరం డైరెక్టర్ విద్యార్థులతో మాట్లాడి సెల్ఫ్ గవర్నమెంట్ అనుభవాలపై వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు తర్వాత విద్యార్థుల తల్లిదండ్రుల కోసం వివిధ ఆటపోటులు నిర్వహించగా వారు ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమం ద్వారా ఓర్పు బాధ్యత క్రమశిక్షణ వంటి అంశాలను పిల్లలు ఆచరణలో నేర్చుకున్నారని ఉపాధ్యాయులు తెలిపారు కార్యక్రమాన్ని పాఠశాల ఉపాధ్యాయులు ప్రిన్సిపల్ విద్యార్థులు తల్లిదండ్రులు విజయవంతంగా నిర్వహించినందుకు సంతోషం వ్యక్తం చేశారు भूमीపైన అరగొన్న ఇచ్చువాడే నిజమైన దాత సోగొర్చవాడే మనది సుమతి శతకం పద్మరాజచిన్నరున్ యుజువల్ థింగ్స్ ఇన్ వరల్డ్ వి నో చిల్డ్రన్ ప్లే అండర్ దం పారెంటర్స్ వెస్ట్ ఇన్ ద స్కూల్ షేడ్ ట్రీస్ గివ్ us ఫ్రూట్స్ టు ఈట్ ఆల్సో రెస్ట్ అండర్ ద ట్రీస్ ట్రీస్ గివ్ us ఫ్రూట్స్ టు ఈట్ క్లెడింగ్స్ అండ్ మేకింగ్ ఫర్నిచర్ అండ్ Nature in our daily life, we need trees for our lives. If there is no trees, there would be no life on the earth. Living things. Solar it comes when the shadow of moon falls earth. It occurs only when the is solar it can be observed when only the partition side shaded outer region of the shadow cast by moon touches the annular. Literally across the solar disk, a bright red or annulus of sunlight remains visible during eclipse. Hybrid hp these yeah. are... I like eating Papa papa. Jolly Yes papa. Eating sugar, no papa. Telling Sugar no papa. Telling Lies No Papa Telling Lies No Papa your mouth. Papa Open are. are. देवकान हाईस्कूल टूडे बी सेलेलिब्रेट चिल्ड्रन डे इन यवर स्कूल इट इसो बर्थ टाइगर्स डे ऑफ लॉहर एंड हेलू वि लव चिलड्र वे मैं अंड अंड प्लेंग रोल ऑफ कॉरेस्पाणेंट थैंक यू फॉर गिविंग दिस ऑपरचुनिटी हेपी चिल्ड्र डेड मै न्यून ट आर गॅर इन इयर सेलिब्रेट्रेन चिल्ड्रन्स डे फर्स्ट ऑफ ऑल ऐज हॅपी चिल्ड्रन्स डेआर ऑन एव्हरी इयर फोर्टीन ऑफ नवंबर वि सेलिब्रेट चिल्ड्रन्स डेल्थ अनिवर्सरी ऑफ पंडित जवाहरलाल नेहरू ही इज द फर्स्ट प्राईम मिनिस्टर ऑफ अवर इंडिया अँड आय एम प्लेंग द रोल ऑफ हिंदी टीचर Once again, happy Children's Day to all. Thank you for giving this opportunity. Good morning to one adult. My name is Yu I'm studying in 10th class. Know, today in our school, we are celebrating Children's Day. On every year, 14th November, we celebrate Children's Day of birth, uh, birthday of Pandit Jawaharlal Nehru. I'm playing the role of correspondent in our school. This is the last year of school. We miss a this school. Thank you for this opportunity. You know, కోటిత్రి నంబర్ పిల్లల బాల దినోత్సవం సందర్భంగా మన భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా ఈ మనం బాల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము ఈ బాల దినోత్సవం మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరం నుంచి అధికారికంగా మనం ఈ పండుగను జరుపుకుంటున్నాము దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలని వాళ్ళను అంటే ఈరోజు బాలలే రేపటి పౌరులుగా వాళ్ళని మనం గుర్తుంచుకోవాలి ఈరోజు ఒక అబ్బాయి చిన్నప్పుడు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్లో ఉన్న బాబు ఒక వంద క్వశ్చన్లు అడిగితే అది పెద్ద తినేసరికి వాళ్ళ యొక్క అడగడంలో సంఖ్య తగ్గిపోతుంది దానికి తగ్గట్టుగా మనం ఉపాధ్యాయులము పిల్లలము ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది మన భారతదేశ ప్రభుత్వము బాలలందరి కోసం చాలా చక్రాలు తయారు చేసింది దానిలో సర్వశిక్ష అభియాన్ కిందట భారతదేశం పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లలందరికీ చదువుకునే హక్కును కల్పించింది రెండు వేల పదకొండు నుంచి మొదలుపెడితే రెండు వేల ఇరవై ఐదు వరకు చాలామంది పిల్లలు అంటే ఇప్పుడు ప్రజెంట్గా అండర్ ఫోర్టీన్ ఇయర్స్ లోపల పిల్లలు ఎవరు కూడా కార్మికులుగా ఎలాంటి పనికి వెళ్ళకుండా వాళ్ళందరికీ చదువుకునే హక్కును కల్పించింది మనం మన కళలను సాకారం చేసుకోవడానికి పిల్లలందరూ కళలు కనాలి ఆ కళలను సాకారం చేసుకోవాలి వాళ్ళ భవిష్యత్తును వాళ్ళ భవిష్యత్తుకు వాళ్ళు ప్రణాళికలు రూపొందించుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ